రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి MEPMA సంబంధించిన ఆర్పీలకు 7 నెలల కాలం నుంచి జీతాలు రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంట్లో కుటుంబం సాగించాలన్నా కూడా చాలా వరకు ఇబ్బందులు నెలకొన్న పరిస్థితి అవుతుందంటే ఈరోజు ఏదైతే ఇందిరా పార్క్ వద్ద ఉన్నటువంటి ధర్నా చౌక్ వద్ద చాలా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం అయితే నిర్వహించారు. చూడొచ్చు మనం విజువల్స్ కూడా కంప్లీట్గా సుమారు 1000కి పైగా ఆర్పీలకు సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నాను అయితే కొనసాగిస్తున్న పరిస్థితి. వాళ్ళకు ప్రస్తుతానికైతే ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆర్పీలకు ప్రభుత్వ పరంగా ప్రత్యేక బడ్జెట్ కేటాయించి విఓల మాదిరిగా గౌరవవేతనం ఇవ్వాలని వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఆర్పీలకు సంబంధించి ఏదైతే 6,000 గౌరవవేతనం ఉందో అది కాకుండా వాళ్ళకి సంబంధించి 26,000 వేతనం అది కూడా గౌరవప్రదంగా ఇవ్వాలని అయితే వాళ్ళు కోరుకున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే జాబ్ చార్ట్ రూపొందించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని కూడా కోరుతున్న పరిస్థితి. ఇక మొత్తానికైతే వీళ్ళకి సంబంధించి ఏదైతే అంగన్వాడీ కార్యకర్తలకు కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి ఏదైతే మిగతా ఏదైతే ప్రభుత్వం సంబంధించిన ఆశా వర్కర్లకు సంబంధించి వాళ్ళకి ఏ విధంగా యూనిఫామ్ ఉంటుందో ఆ విధంగా కూడా కావచ్చు, ప్రతి ఒక్కరికి ఏ విధంగానైతే యూనిఫామ్ ఉంటుందో మాకు కూడా అలాంటి యూనిఫామే ఇవ్వాలని అయితే వారు కోరుతున్న పరిస్థితి. మొత్తానికైతే వాళ్ళకి సంబంధించి 10 లక్షల ఆరోగ్య బీమా కూడా సదుపాయం కూడా కల్పించాలని కోరుతూ ఈరోజు అయితే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం అయితే కొనసాగిస్తున్నారు. మొత్తానికైతే ఏ నెలల కాలంగా వాళ్ళకి జీతాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఏదైతే ఆర్పీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ నెలల కాలం నుంచి జీతాలు రాకపోవడం వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులకు గురవుతున్నారు?
సార్ మాకు ఇప్పుడు 7 నెలలు అవుతుంది జీతాలు రాక. మేము ఇప్పుడు ఈ మెప్మాల చేయబట్టి 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు మేము రోడ్ ఎక్కలేదు. కాకపోతే ఇప్పుడు పిల్లలు పెరుగుతాను, సమస్యలు పెరుగుతాయి, కిరాయిలు అని అందరికీ ఓన్ హౌజులు లేవు, రెంట్లకే ఉంటాను. కాబట్టి సమస్యలు పెరిగినా కొద్దీ మాకు కనీస వేతనం అన్న కావాలి. నెలకు 26,000 జీతం కావాలి, ఇన్సూరెన్స్ కావాలి. 10 గంటలకు 7 గంటలకు బయటికి వెళ్తే కనీసం మేము ఇంటికి ఎప్పుడు పోతామో తెలియదు. మాకు పని వేళలు లేవు. కనీసం 1,00,000 రూపాయల నౌకరైనా కూడా 10 గంటలకు పోతే 5 గంటలకు డ్యూటీ దిగుతారు. మాకు అలాంటివి కూడా లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేరు. కాబట్టి ఏ ప్రభుత్వం ఇప్పుడు మనకు అంతకుముందు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కూడా మేము కొట్లాడినాం. కొట్లాడంగా కొట్లాడంగా లాస్ట్కో 4,000 అన్నట్లు వేసిండ్రు. కాకపోతే మమ్మల్ని గుర్తింపు లేదు. మెయిన్ డబ్బుల విషయాన్ని మేము ఫ్రీ సర్వీస్ కూడా చేసినాం కొన్ని సంవత్సరాలు. తర్వాత మాకు 600 అని ఆశ చూపెట్టిల్లు. 600 కూడా కొన్ని సంవత్సరాలు చేసినాం. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే ఒక పట్టణ పేదరిక నిర్మూలన పేదల కోసమే కదా ఇవన్నీ. లోన్లు ఇప్పేయడాలు, ప్రతి ఒక్క సంక్షేమం పెట్టడానికి చేయడానికి ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్క మహిళను మేము ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళను కోటీశ్వరు. ఇప్పుడు మనకు రేవంత్ అన్న అన్నాడు, ఆర్పీలను లేకపోతే మహిళా సంఘాలను మొత్తం మేము కోటీశ్వరులను చేస్తామన్నారు. కోటీశ్వరులను చేయకుండా నువ్వు మాకు కనీసం మాకు తిండి, కడుపుకు తిండి లేకుండా కొన్ని జనాలు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళను గుర్తించి ఇప్పుడు మా ఆర్పీలల్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉన్నారు. భర్త లేని వాళ్ళు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, భర్తలు పనులు చేయకుండా ఉన్నారు. అయినా కూడా మేము రోడ్డుకి ఎక్కినాం. ఇయ్యటంటే ఇన్ని 18 సంవత్సరాలకు ఎక్కని రోడ్డు ఇప్పుడు ఎందుకు ఎక్కినాం? మాకు ఎల్లుతలేదు కాబట్టి. ఇప్పుడన్నా మాకు రేవంత్ అన్న రెడ్డి అన్న కనీసం మాకు గుర్తిస్తాడు. ఇప్పుడు ఆశా వర్కర్లను గుర్తించిళ్ళు, అంగన్వాడీలను గుర్తించిళ్ళు, ప్రతి ఒక్కరు ఈవెన్ రోడ్లు ఓడిచేటోళ్ళకు కూడా గుర్తించిళ్ళు. కానీ మేము అంతకంటే హీనంగా కనబడతామా? ఏ ప్రభుత్వానికి వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏ పథకమైనా మేము ఉన్నామని చేసుకుంటూ వచ్చినాం. కానీ మమ్మల్ని పథకాలకు యూజ్ చేసుకుంటారు, ప్రతి ఒక్క పనికి యూజ్ చేసుకుంటారు. కానీ వేతనం లేదన్నా మాకు వచ్చే ఆర్వదం
అంటే ప్రస్తుతం మీకు ఎంత వేతనం ఇస్తున్నారు? ప్రస్తుతం ఎంత ఉన్నది స్ట్రక్చర్?
ప్రస్తుతానికి ఇప్పుడు 6,000 ఇస్తానన్నా, అవి కూడా 7 నెలల కంచెలు వస్తలేవు. ఇప్పుడు మాకు
అంటే 6,000 అంటే వాస్తవంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో పట్టణాలు 6,000 సరిపోతాయా?
సరిపోకనే మాకు కనీసం సరే 6,000 కన్నా ఎట్లనో సర్దుకుందాం అనుకున్నా కూడా ఇప్పుడు మనకు పిల్లలు పెరుగుతాళ్ళు. చిన్నప్పుడు అంటే పిల్లలు ఏదో ఒకటి చేసుకున్నారు. ఇప్పుడు పిల్లలు బీటెక్ చదువుతాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళకు 10th వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తాం. మిగతా పిల్లల ఫ్యూచర్ ఏంటిది? మేము మాకు ఏజ్ ఎక్కువైపోతుంది, ఇళ్ళనే మేము ముసలోళ్ళం అయ్యేటట్టు ఉన్నాం. 25 సంవత్సరాలకు ఎక్కువ ఇప్పుడు 45 సంవత్సరాలకు వచ్చినాం. మాకు ఇన్సూరెన్స్ ఏది? ఇన్ని సంవత్సరాలు సేవ చేసి చేసి మేము ఇప్పుడు ఏం లేకుండా రిటైర్మెంట్ మా తర్వాత మేము ఏం చేసుకొని బతుకుతాం? ఇప్పుడు మేము ఇది బంద్ చేసి ఇప్పుడు 7 నెలల నుంచి జీతాలు వస్తలేవు మాకు.
మీకు ఎన్ని నెలల నుంచి జీతాలు వస్తలేవు?
ఆ జీతాలు వెంటనే వెయ్యాలి.
ఎట్లా ఏ నెలల నుంచి జీతాలు రాక మీరు ఎట్లా కుటుంబాన్ని కొనసాగిస్తున్నారు?
అప్పుల పాలవుతాం, అప్పులు తెచ్చుకొని తింటాను. అప్పులు కూడా మాకు ఎవరు ఇస్తలేరన్నా. మీరే లోన్లు ఇప్పిస్తారు, మీరే సంఘాలలో తిరుగుతారు, మీకేంది మీకేంది అని కూడా మాకు అప్పు కూడా పుడతలేదు. ఓ రోజు తినుడు, ఓ రోజు ఎందుకంటే చెప్పుకోక, మేము చెప్పుకోక కొంతమంది ఆర్పీలు కూడా ఎవరు చెప్పుకోలేక ఎవరు బాధలు వాళ్ళే కోసేపు అనుకుంటాం, కోసేపు బాధపడతాం, ఊకుంటాం. కనీసం ఈ ప్రభుత్వం అన్న మమ్మల్ని గుర్తిస్తుంది, గుర్తించాలని బాధతోని ఇంతవరకు వచ్చినాం మేము.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం కదా, మరి మీరు డైరెక్ట్ వెళ్ళి ప్రభుత్వాన్ని కానీ మంత్రులను కానీ లేకపోతే అధికారులను కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా ఇన్ని రోజుల సంది?
మేము చేసినామన్నా, చేసినా కూడా ఇప్పుడు రేవంత్ అన్నకు మేము ఆర్పీలు అన్న విషయమే వాళ్ళ కాడికి పోనిస్తలేరు ఎవరు. కనీసం ఈ పథకాలు కూడా మా పై అధికారులే మేమే చేసినామని చెప్పుకుంటారు, మేము చేసినాం అది. ఇప్పుడు ప్రతి ఒక్క పేపర్లో ఆశా వర్కర్లు అంగన్వాడీలు వస్తాయి, కానీ లాస్ట్ మూమెంట్లో మా పేరు వేయరు. మా పేరు ఎందుకే అంటే మీరు ఆఫీసర్లు కాదు, జస్ట్ సర్వీస్ చేస్తాను అంతే. అంటే మా ముచ్చటం పై అధికారుల వరకు పోతలేదు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్నకు పై అధికారికి పోవాలనే మేము ఇప్పుడు రోడ్డుకి ఎక్కినాం.
అంటే ఇప్పుడు మీరు చాలా రోజులు సంది మీరు పోరాడుతున్నారు కదా, మా జీతాలు పెంచాలి, మాకు జీతాలు సకాలంలో ఇవ్వాలని పోరాడుతున్నారు కదా, ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎప్పుడైనా దిగచ్చి మరి మీకు సానుకూలంగా మీకు సకాలంలో డబ్బులు ఇస్తామనో లేకపోతే ఇంకా జీతాలు పెంచుతామని అట్లాంటి చెప్పిన సందర్భం ఏమైనా ఉన్నదా?
ఇప్పటి వరకు అయితే ఎవరు రాలేదన్న, ఇప్పటి వరకు ఎవరు రాలేదు సార్. ఒకటేంటిదని అంటే సంవత్సరం అవుతుంది, ఇంకా 4 సంవత్సరాలు ఉండేది. సరే, ఇప్పటికి సంవత్సరం లోపు అర్థం చేసుకుంటారు కావచ్చు. ఎవరన్నా రాక మమ్మల్ని ఆదుకోరా అని ఇన్ని రోజులు సంవత్సరం వెయిట్ చేసినాం. ఇప్పుడు ఉత్సవాలు చేసుకున్నారు. దేనికి చేసుకున్నారు ఉత్సవాలు? మాకేమైంది? ఎక్కడ ఎక్కడ వేసినా గొంగడ అక్కడనే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు మనల్ని ఎవరిది
అంటే రాష్ట్ర ప్రభుత్వం అందరికి అన్ని సంపన్న వర్గాలకు మంచి చేసినామని చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసుకునేది, ఏడాది పాటు మంచి పాలన కొనసాగించినామని చెప్తున్నది. మరి మీరు చూసుకుంటే ఇక్కడ ధర్నా చేయాల్సిన అవసరం ఉంటుంది, ప్రభుత్వాన్ని నుంచి అన్ని మంచి పనులే జరుగుతుంటే.
జరుగుతానే అన్నా, మాకు జీతాలు లేవు కదా. ఆ ప్రభుత్వము అవన్నీ చేయడానికి కారణం మేమే. ఇవన్నీ పథకాలన్నీ తీసుకుపోయి ఇప్పుడు ప్రజాపాలన అయినా, ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కూడా మేమే సర్వే చేస్తాను. ఇప్పుడు రేషన్ కార్డులట మళ్ళీ సర్వేలు
అంటే చాలా రోజుల నుంచి మీరు చాలా రకాల సర్వేలలో మీరు పాల్గొంటున్నారు, అది వాస్తవం. మరి ఆ సర్వేలో పాల్గొన్న వాటికన్నా ఏమన్నా మీకు ఏమన్నా కొద్దిగానన్నా డబ్బులు ఏమన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
ఏది లేదు. మొన్న మీ ప్రజాపాలన చేసినప్పుడు మీకు మనీ ఇస్తాము, మాకు ఆటో ఛార్జీలు కూడా లేవు సార్, మాకు జీతాలు సరిగ్గా వస్తలేవు అంటే మేము మనీ ఇస్తాం, మీరు చేయండి అమ్మా అని అన్నారు. అవి కూడా ఇప్పటి వరకు రాలేదు, ఇప్పటి వరకు రాలేదు.
ఇప్పటి వరకు రాలే.
మేము అట్లా కూడా మనం జీతం ఇస్తే ఇవ్వండి, కానీ మేము రోజు కనీసం ఆటో ఛార్జీల మందమన్నా ఇవ్వండి. ఏ సర్వే చెప్పినా మేము ఎనీ టైం చేస్తాము, ఏ నైట్ అయినా చేస్తాము. కాకపోతే మాకు ఆటో ఛార్జీల మందమన్నా ఇయ్యము అని బతలాడుకున్నాడు అవుతుంది. మేము పని చేసి బతలాడుకున్నాడు అవుతుంది.
ఇప్పుడు ఇంకొక విషయం అమ్మ, అంటే మీ పనికి సంబంధించి కొద్దిసేపు పక్కన పెడదాం. అంటే మహిళ కాబట్టి మీరు గ్రామీణ అంటే పట్టణ ప్రాంతాల్లో ఉంటున్నారు కాబట్టి మహిళకి ఇస్తా అన్నటువంటి 2500 కావచ్చు, అదేవిధంగా ఫ్రీ బస్ కావచ్చు, లేకపోతే ఫ్రీ కరెంట్ కావచ్చు, ఉచిత 500కే గ్యాస్ ఇస్తామన్నారు. అవన్నీ అన్న మీకు పూర్తి మొత్తంలో అందుతున్నాయా?
కొంతమందికి అందుతానే, కొంతమందికి అందుతలేవు. కాకపోతే ప్రభుత్వం ఎక్కి సార్ కూడా ఒక 1 year అవుతుంది కదా, ఇబ్బంది పెట్టుడు ఎందుకు? కొత్త సంసారం లెక్కనే అయిపోతుంది. కేటీఆర్ సార్, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కూడా 10 సంవత్సరాలు పాలన చేసిండు. సరే చూద్దాం, మన కూడా ఓపిక ఉండాలి కదా. ఒక కుటుంబాన్ని ఒక మహిళ ఎట్లా చూసుకుంటుందో ఇంత రాష్ట్రాన్ని కూడా ఆయన కూడా చూసుకుంటాడని మేము మహిళలుగా ఆయనను అర్థం చేసుకున్నాం. చేసుకొని 1 year ఓపిక పట్టినాం. ఇప్పటికైనా ఆయన మేము ఏం బాధ పెడతాను అనుకోలేదు, బాధ పెట్టం కూడా. మమ్మల్ని అర్థం చేసుకోవాలి, మేము ఒక ఆర్పీలో ఉన్నాము అని చెప్పి చెప్పుకోనికే ఇక్కడికి వచ్చినాం సార్.
అంటే మహిళ అంటే మంత్రికి సంబంధించి మహిళలందరినీ కోటీశ్వరం చేస్తా అని మంత్రి సీతక్క చెప్పింది కదా, మరి మీరు ఆమెకి చెప్పే పరిస్థితి అంటే ఏమైనా ప్రయత్నం ఏమైనా చేసిరా, మాకు ఇప్పుడు ఇబ్బందులు అవుతున్నాయని చెప్పే ప్రయత్నం చేసిరా?
మేము ఆమె దగ్గరికి వెళ్ళలే సార్. కాకపోతే చేస్తాము అంటాళ్ళు. ఇంతవరకు మా దగ్గరకు వచ్చిన వాళ్ళు లేరు. ప్రతి ఒక్క సర్వే చెయ్యి అని చెప్పిన వాళ్ళే తప్ప ఒక్కరన్నా మాకు జీతాలు వస్తలేవని మేము ఎన్నోసార్లు ఎన్నో కమిషనర్ పోయినాం, కలెక్టర్ దగ్గరకు పోయి అందరి దగ్గర పోయి లెటర్ ఇచ్చినాము. అయినా ఎవ్వరు రెస్పాండ్ కాలేదు. మేము కలెక్టర్ దగ్గర పోతే ఏందమ్మా ఏంటిది ఫిష్ మార్కెట్ అయిదేమన్నా అని మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడిండ్రు. అయినా కూడా వద్దు, ఒక తోటి మహిళనే కదా, ఆమెకు అర్థమైనప్పుడు అర్థమవుతుందని మేము ఏం సపోర్ట్ చేయకుండా వచ్చినాం. ఇదంతా కాదు, రేవంత్ అన్న రెడ్డి గారి దగ్గరికి వచ్చిన తర్వాతనే మన సమస్య సాల్వ్ అవుతుందని మేము ఏ మంత్రి దగ్గరికి పోలేదు, ఎక్కడికి పోలేదు. డైరెక్ట్ సార్కు మాకు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ఉంటేనే మాకు ఆయన మా బాధలు అనేది ఎవరో ఒకరు చెప్పకపోతారా అనే ఆశతోని ఇక్కడికి వచ్చినాం మేము.
అంటే ప్రజాభవన్కి వెళ్ళి అక్కడ మీ బాధలు చెప్పుకునే ప్రయత్నం ఏమైనా చేసిరా, లేకపోతే డైరెక్ట్ ధర్నాకే వచ్చారా మీరు?
డైరెక్ట్ ధర్నానే వచ్చినాం.
అక్కడికి పోయే మమ్మల్ని పంపిస్తే కదా అక్కడికి ఎవరు పంపించరు, ఎవరు పంపించరు, పోనీయరు ఇక్కడ.
ఎవరు పంపిస్తలేరు?
అందుకే కదా మొన్న పోతే కూడా 10వ తారీఖు పోయిండ్లు, మేము ఆ రోజు రాలే పోయిండ్లు.
10వ తారీఖు రోజున మేము పోయినాము,
ఎక్కడికక్కడ అరెస్ట్ చేసిండ్లు. మొన్న 13వ తారీఖు ప్రతి ఒక్క మహిళలు 24 జిల్లాల నుంచి వస్తే ఎక్కడోళ్ళని అక్కడనే ఎక్కడికి వెళ్తాను మీరు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో పొద్దున 10 గంటలకు ఎక్కిన మనుషులు సాయంత్రం 5 గంటలకు రిలీజ్ చేసిండ్లు.
ఇళ్ళల్లో కూడా అరెస్ట్ చేసి
ప్రజాపాలన అన్నారు, పైగా మీరు మహిళలు చాలా దూర ప్రాంతాల నుంచి సిటీకి వచ్చారు మీ బాధలు చెప్పుకోనికి. అట్లాంటి టైంలో పోలీసులు తీసుకుపోయి అరెస్ట్ చేస్తే మీకు ఎట్లాంటి బాధ ఏమనిపించింది మీకు?
బాధాకరమే అనిపించింది. ఎందుకంటే మా సమస్య ఏందో వినకుండా వీళ్ళు తీసుకుపోయి ఎక్కడోళ్ళు అక్కడ చెప్పుడు ఎందుకు ఇక్కడిది? మా సమస్య మేము చెప్పుతే మీకు పాసిబుల్ అవుతుందా కాదా అని అడగాలి. వాళ్ళు మా సమస్య వినరు, అసలు మమ్మల్ని మాట్లాడనియ్యరు. డైరెక్ట్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టినా కూడా ఓపికతో ఉన్నాం మేము. ఆ ఓపిక నశించింది కాబట్టి రోడ్డుకి ఎక్కినాం మళ్ళా.
మీరు చెప్పండి అమ్మా, 7 నెలల కాలం నుంచి ఎట్లాంటి ఇబ్బందులు మీరు ఫేస్ చేస్తున్నారు?
7 నెలలకు అండి ఇబ్బంది అంటే మేము ప్రతిసారి ప్రతి నెల అడుగుతున్నాము, మాకు జీతాలు రావట్లేదు, జీతాలు అంటే ఎప్పటికప్పుడు ఏమంటున్నారంటే వస్తాయి వస్తాయి అంటున్నారు. మొన్న ప్రజాపాలన అప్పుడు కూడా మేము కమిషనర్ గారికి, మేయర్ గారికి అందరికీ లెటర్లు ఇచ్చాము. మేడం మేము ఈ సర్వే చేయలేము, మాకు ఇబ్బందికరంగా ఉంది, 6 నెలల నుండి జీతాలు రావట్లేదని పోయిన నెల మేము ప్రజాపాలన అప్పుడు చేస్తాం చెయ్యము అని ఇచ్చినప్పుడు లేదమ్మా మీకు 6 నెలల జీతాలు రావట్లేదు కదా మేము రిలీజ్ చేస్తామని చెప్పారు. మాకు ఇంతవరకు 7 నెలల నుండి డబ్బులు రావడం లేదు. పైగా మేము ఏ లెటర్ ఇచ్చినా ఏమంటున్నారంటే మీకు వస్తాయి, మీరు ఏ ధర్నాలు చేయొద్దు అంటున్నారు. కాకపోతే ఇన్ని రోజులు ఆగినాము, ఇప్పుడు 7 నెలల నుండి ఇక ఆగేటట్టు లేదు, అందుకే మా ధర్నా కూర్చున్నాము. మళ్ళీ ఇంకొకటి అంటే ప్రజాపాలన అప్పుడు ప్రతి అప్లికేషన్ ఫాము మేము ఇంటింటికి తిరిగి చేసినాము. మేము చేసిన వాళ్ళకు మాకు 10,000 ఇస్తా అన్నారు, ఇంతవరకు రాలే. కానీ అప్లికేషన్స్ వచ్చినాయి, సిస్టమ్ వర్క్ చేసిన వారికి మాత్రం 2-3 రోజుల్లో రిలీజ్ చేశారు, మాకు మాత్రం రాలేదు. దాని మీద మాకు ఇంతవరకు ఒక్కరు కూడా ఎందుకు రాలే అనే విషయం మాకు ఇంతవరకు చెప్పలేదు సార్. అందువలనే మేము ఇప్పుడు ఈ మహాధర్నాకి అందరం చేయాలనుకుంటున్నాం.
ఎప్పటికప్పుడు మమ్మలను మభ్య పెట్టుకుంటూనే వస్తాను. ప్రజాపాలన చేసినప్పుడు కూడా మాకు ఖచ్చితంగా మీకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్తేనే సరే అని మేము ఎంతమంది దగ్గరికి ఎక్కడికి పోయి మేము రిక్వెస్ట్ చేసినా కూడా చెయ్యాలని చెప్పడం వల్ల చేసినాం. పాస్బుక్లు కూడా మమ్మలను డబ్బులు వేస్తామని చెప్పి మభ్యపెట్టి పాస్బుక్లు కూడా తీసుకున్నారు. కానీ ఇంతవరకు ఒక రూపాయి కూడా రాలేదు. 7 నెలల జీతము ఆగింది, ప్రజాపాలన చేసిన అవి 10,000 ఆగినాయి. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ సర్వే అని చేపిస్తున్నారు మాతోటి. ఇందిరమ్మ సర్వేలో అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరూ టిక్ చేసుకోవడం వల్ల మీ లిస్టు పెరిగిపోయింది. అక్కడ చూస్తే వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళకు జాగాలు ఉంటలేవు, ఇల్లు ఉంటలేదు. ఖచ్చితమైన వాళ్ళకు సర్వే చేద్దామంటే కరెక్ట్గా వాళ్ళు ఉండట్లేదు. దానివల్ల కూడా మేము ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు ఎట్లా పెట్టుకున్నారో మాకు తెలియదు. కానీ ఇప్పుడు మమ్మలను మా పేరు ఎందుకు రాలేదు అనే ఒత్తిడికి కూడా వాళ్ళు గురి చేస్తున్నారు. ఇటు వార్డ్ ఆఫీసర్లు, ఇటు మాకు టార్గెట్ పూర్తి కావాలని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
ప్రతి అధికారుల నుండి మాకు ఇబ్బంది ఉంది.
ఇంటికి వెళ్తే వాళ్ళు ఉండట్లేదు. ఇగో ఇలా రకరకాల ఇబ్బందులు గత 10 సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం.
అంటే చాలా వరకు ప్రభుత్వం ఏమని చెప్తుందంటే ఈ ప్రతిపక్షాలు ఏవైతున్నాయో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వీళ్ళను రెచ్చగొడుతుంది, మా మీదకి బురద జల్లే ప్రయత్నం చేస్తుందని చెప్తున్నారు. మరి మీరు ప్రతిపక్ష పార్టీలు ఏమన్నా చెప్తే మీరు ఇట్లా వచ్చారు.
ప్రతిపక్ష పార్టీ విషయంలో తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మమ్మలను ఆ రకంగానే ఇబ్బంది పెట్టిళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ రకంగానే ఇబ్బంది పెడుతున్నారు. ఎవరి టార్గెట్ వాళ్ళు పూర్తి చేసుకోవడం కోసం మమ్మల్ని మాత్రం చాలా రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు. ఆఫీసర్ల నుంచి ఫోన్లు వస్తున్నాయి మాకు, ఒక్క ఫోన్ కాదు, రెండు ఫోన్లు కాదు, పై ఆఫీసర్ దానిక మాకు ఫోన్లు వస్తూనే ఉంటాయి
అంటే ఇట్లా ఇబ్బందులు పెట్టినప్పుడు ఇంట్లో కూడా జీతాలు రాకుంటే ఎందుకు పని చేస్తున్నారని మీ భర్తలో లేకపోతే పిల్లలు అంటున్నారా?
అంటున్నారు. మా పిల్లలు మా భర్తలు అందరూ ఇంత ఒత్తిడికి గురవ్వకుండా కూడా నువ్వు పని చేస్తున్నావు అంటున్నారు. కాకపోతే మేము కన్న తల్లిలాగా మమ్మలను ఫస్ట్ నుంచి ఈ సంఘాలలో పనిచేసినాం కాబట్టి, ప్రజలకు మేము దగ్గర ఉంటాం కాబట్టి సరే కొంచెం ఒత్తిడికి లోనైనా మన సంఘాల సభ్యులకు పనిచేస్తున్నామన్న ఒక సంతోషం కొంతవరకు అయితే చేస్తున్నాం. కానీ మాకు ఎటువంటి జీతాలు ఇవ్వట్లేదు, ఎటువంటి సర్వేలు ఒప్పుకున్న డబ్బులు ఇవ్వట్లేదు. దీనివల్ల మా కుటుంబం కూడా ఇబ్బంది పడుతున్నది. ఈ వచ్చే 6,000 నెల నెల మాకు ఇప్పిస్తే ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పేయగలిగితే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం.